నమస్తే, నేను మీ దుర్గా. ప్రతిఘటన న్యూస్లకి స్వాగతం. ఇక వార్తల్లోనికి వెళ్తే,
కర్నూలులో సీనియర్ హాస్యనటులు బ్రహ్మానందం సందడి చేశారు. కర్నూలులో నూతనంగా ఏర్పాటు చేసిన జఫ్ఫా టీ షాప్ను బ్రహ్మానందం రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్తో కలిసి ప్రారంభించారు. బ్రహ్మానందంను చూసేందుకు ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పూజా కార్యక్రమాలు చేసి బ్రహ్మానందం వెళ్లిపోయారు. ఈ సందర్భంగా జఫ్ఫా టీ యజమాని నటరాజ్ కుమార్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో జఫ్ఫా టీ ఉంటుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఎవరికైనా జఫా ఫ్రాంచైజీ కావాలి అంటే వారికి ఇస్తామని నటరాజ్ తెలిపారు. కేవలం పది రూపాయలకే జఫ్ఫా టీ అందిస్తామని అన్నారు. బ్రహ్మానందంపై అభిమానంతో టీవీని తయారు చేశామని అన్నారు. ఐదు రాష్ట్రాలకు రిపీట్ బ్రహ్మానందంపై అభిమానంతో వీటిని తయారు చేశామని అన్నారు. ఐదు రాష్ట్రాలకు సంబంధించిన టీ ఆకులతో నూతన ఫార్ములాతో జఫ్ఫా టీ తయారు చేశామని చెప్పారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు లెజెండరీ యాక్టర్ బ్రహ్మానందం గారు కర్నూలు రావడం జరిగింది మన జఫ్ఫా టీ ఫ్రాంచైజ్ ప్రారంభోత్సవం కోసము. ఇది హెడ్ ఆఫీస్ అండి. మన ఏపీ అండ్ తెలంగాణలో ఫ్రాంచైజీస్ ఇస్తున్నాము. All over A P, Telangana franchise ఇవ్వడం జరుగుతుంది. దాని ఇనాగ్రేషన్ కోసమే సార్ వచ్చారు. ఈ మినిస్టర్ టీజీ భరత్ గారు అన్ఫార్చునేట్లీ ఆయనకు రావడం కుదరలేదు. టీజీ వెంకటేష్ గారు హాజరయ్యారు. నమస్తే అండి.